నిర్గమకాండము 5, అవునా 20 చదవండి. 3.
నేను నీ పేరిట మాటలాడుటకు ఫరో యొద్దకు వచ్చినప్పటి నుండి అతడు ఈ జనులకు కీడే చేయుచున్నాడు.
నేను నీ పేరిట మాట్లాడుటకు ఫరో వద్దకు వచ్చినప్పటి నుండి అతని జనులకు
నీ జనులను నీవు విడిపింపలేదనెను.
నీ జనులను
అందుకు యెహోవా ఫరోకు నేను చేయబోచున్న దానిని నీవు నిశ్చయముగా చూచెదవు.
అందుకు యెహోవా ఫరోకు నేను చేయబోతున్న దానిని నీవు ఆమేన్, హల్లెలూయా. చూడు, నిర్గమకాండములు కూడా 9 మరి 33 చూడండి. నిర్గమకాండము 9:33.
మోషే ఫరోను విడిచి ఆ పట్టణము నుండి బయలువెళ్ళి యెహోవా వైపు తన చేతులు ఎత్తినప్పుడు ఆ ఉరుములను వడగండ్లను నిలిచిపోయెను.
మోషే పడవని ఇడిసి ఆ పట్టణము నుండి బయలుదేరి యెహోవా వైపు తన చేతులు ఎత్తినప్పుడు ఉరుములను వడగళ్లను విడిచిపోయెను.
వర్షము భూమి మీద కురియుట మానెను.
వర్షము భూమి మీద ఆమేన్, హల్లెలూయా. చూడండి, దేవుడు మోషేకు ఎంత శక్తినిచ్చిండో ఇక్కడ మనము చాలా అర్థం చేసుకోవాల్సిన అవసరం ఉన్నది. ఎందుకంటే మోషే కూడా ఆయన మనం ఎట్లా తల్లి కడుపులో జన్మించామో ఆ మోషే కూడా అలాగనే జన్మించాడు. ఎందుకు మోషేయ ఆకాశము వైపు చేతులెత్తినప్పుడు ఏమైపోయినాయి అంట? ఉరుములు, మెరుపులు, వర్షము ఆగిపోయినాయి. ఈ మూడు ఎందుకు ఆగిపోయినాయి? హల్లెలూయా. ఎందుకంటే మోషే లాంటి జీవితము కూడా మనము కలిగి ఉంటే మనకున్న ప్రతి పరిస్థితి నుంచి దేవుడు అంత శక్తిని మనకి ఇస్తాడండి. హల్లెలూయా, హల్లెలూయా. నీవు కూడా మోషేలాగా కలిగి ప్రార్థించాల్సిన బాధ్యత ఉందని దేవుడు నిన్ను నన్ను ప్రతి ఒక్కరిని కోరుకుంటున్నాడు. హల్లెలూయా. ప్రార్థనలో ఉంటుందండి, డబ్బులో కాదు. హల్లెలూయా. లేకపోతే మన ప్రాఫిట్లో కాదు, లేకపోతే మనం సంపాదించుకుంటున్న ధనములో కాదు, కానీ మోషే లాంటి ఒక మంచి స్థితి కలిగి ఉండాలని దేవుడు మనతో మాట్లాడుతున్నాడు. ఆ మోషే మోకాళ్ళ మీద ఉండి ఆకాశము వైపు చేతులెత్తినప్పుడు ఉరుములు, మెరుపులు, ఇంకా వడగండ్లు, ఈ మూడు కూడా పెద్ద సమస్య అండి. హల్లెలూయా. ఈ మూడు కూడా మనకి తెలియకోకున్నట్లు మరి కొన్ని ప్రాబ్లమ్స్ మనం ఎదుర్కోవాల్సి వస్తూ ఉంటుంది. హల్లెలూయా. అందుకోసమే అలాంటి సమస్య నీకు వచ్చినప్పుడు నువ్వేం చేయాలంటే మోషేలాగా ప్రార్థన చేయాలి. హల్లెలూయా. ఎందుకంటే దేవుని బిడ్డలారా, దేవుని యొక్క వాక్యం సెలవిస్తుంది. ఈ మాటలు మీరు వింటున్నారు, విని మీరు ఇంటికి వెళ్తున్నారు. మీరు ఏం చేయాలంటే ప్రార్థన చేయాలి. హల్లెలూయా. ప్రార్థన చేయటానికే దేవుడు మన ఎన్నుకున్నాడు.
ప్రార్థన చేయటానికే దేవుడు మన పిలుచుకున్నాడు. ప్రార్థన చేసే మన దేవుని ప్రతి ఒక్కరికి తెలియచేయాలని దేవుడు మోషే ద్వారా నీతో నాతో మాట్లాడుతున్నాడు. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. ఇంటికి పోయిన తర్వాత ఇరుగు వారితో, పొరుగు వారితో, వాళ్ళతో వీళ్ళతో వాళ్ళతో జగడం ఆడటం కాదండి. మోషే ఎవరితో జగడం ఆడలేదు, ఎవరిని ఏలెత్తి చూపలేదు. నిశ్చగా నిశాగ్గా ఆయన సన్నిధిలోనే ప్రార్థించినట్టు కూడా ఉన్నది. హల్లెలూయా. మీరు అనుకోవచ్చు, మోషేకు పని లేదా? హల్లెలూయా. మరి కడుపులోకి తిండి ఎట్లొచ్చింది అని మనం అనుకోవచ్చు. హల్లెలూయా. ఎందుకంటే మోషే కూడా మనలాగానే మరి తల్లి కడుపులో నుంచి పుట్టినప్పుడు ఆయన ఏదో ఒక ఉద్యోగము, ఆయన పనులలో ఏదో ఒక పని చేసుకోవచ్చు. హల్లెలూయా. చాలా మంది అంటారు, పని చేయకుండా అంటే పని చేయకుండా భోజనం చేయకూడదని కూడా బైబిల్లో రాయి ఉంది. హల్లెలూయా. పని చేయాలండి, ప్రతి ఒక్కరము కష్టపడాలి. నీకు ఏ కష్టం ఇచ్చినాడో, ఏ పనినిచ్చినాడో, ఏ వర్క్నిచ్చినాడో, మరి ఏది నీకు దేవుడిచ్చినాడో దాన్ని నువ్వు చేయవలసిందే. మంచి పనులు చేయాలి కానీ పిచ్చి పనులు మనం చేయకూడదని దేవుని యొక్క వాక్యం సెలవిస్తుందండి. హల్లెలూయా. ఎప్పుడు మందిరానికి వస్తే కడుపు నిండిద్దా? హల్లెలూయా. ఎప్పుడు మందిరానికి వస్తే కడుపు నిండదండి. హల్లెలూయా. ఎప్పుడు ప్రార్థన చేస్తే కడుపు నిండదు. సమయాన్ని బట్టి దేవుని దగ్గర మనము ఒక నికాచంగా ప్రార్థన చేయాల్సిన ఒక బాధ్యత ఉంటుంది. మోషే కూడా ఎప్పుడు పడితే అప్పుడే మోకాళ్ళ మీద లేడండి. ఎంతసేపు ఉంటారండి మోకాళ్ళ మీద? హల్లెలూయా. మందిరానికి వచ్చి ఒక 10 నిమిషాలు మనం మోకాళ్ళ మీద ఉంటే మోకాళ్ళన్నీ తిమ్మిళ్ళు వస్తూ ఉంటాయి. ఇంకా వయసు మీద పడుతున్నా కొలది మనం సాపలు కూడా కూకోలేము. ఇంకా వయసు పోతున్నా కొద్ది మందిరానికి కూడా రాలేకపోతాం కదా. దేవుడు ఆయన యొక్క ఉచితమైన కృప మనకి ఇచ్చిన కనుక ఈ వయసులో మనని దేవుడు పట్టుకున్నాడండి. హల్లెలూయా. మంచిగా ప్రభుని నామాన్ని మోషేలాగా ప్రార్థించాలని దేవుడు మనవి చేస్తున్నాడండి. హల్లెలూయా, హల్లెలూయా. ఎందుకంటే ఏ సమస్య అయినా కానీ ప్రార్థనలో ఆ శక్తి ఉంటుందని దేవుడు చెబుతున్నాడు. హల్లెలూయా, హల్లెలూయా. ఎందుకంటే నీకు అలాంటి సమస్య ఉన్నప్పుడు నువ్వు ప్రార్థన బాగా పట్టుదలతో ప్రార్థిస్తే నీ కుటుంబంలో సమాధానం వస్తుంది. నా కుమారి, నువ్వు ఏడుచుకుంటూ వచ్చావు కదా, ఈరోజు బాధగా వచ్చినావు కదా, నిజంగా నువ్వు చనిపోవాలి, అసలు నేను తట్టుకోలేని ఒక స్థితితోని నీ కడుపులో ఎప్పుడు 70% ఒక భయం అనేది నిన్ను బాగా ఎమ్మడిస్తున్నది. అది ఎందుకంటే నీలో ఒక ప్రార్థన ప్రారంభం లేకనే. హల్లెలూయా. నువ్వు చేస్తున్నావు, ఏడుస్తున్నావు, కానీ అది దేవుని సన్నిధికి చేరటలేదు. అందుకోసమే అలాంటి సమస్యను ఎదుర్కొంటున్నావు నా కుమార్తె. ఈ రోజు నీ సమస్య నుంచి ప్రభు నీకు బయటికి తీసుకురాబోతున్నాడు. రుందరారా షీకలారా, ఇప్పుడే దేవుని శక్తి నీ మీదికి రాబోతా ఉన్నది.
దేవుని యొక్క శక్తి నింపబడుతున్నావు, దేవుని యొక్క అభిషేకము నింపబడుతున్నావు. నీ సమస్యను దేవుడు తీర్చగలటానికి ఆయన నీకు తోడై ఉన్నాడు. రీఖాల రబా షికా బాబా బాబా బాబా. అందరము మౌనంగా ఉండద్దు, అందరం మౌనంగా ఉండద్దు. దేవుని స్తుతించుదాము. దేవుని యొక్క శక్తి బలమైనట్లుగా మన మీదకి రాబోతా ఉన్నది. హల్లెలూయా, హల్లెలూయా, స్తోత్రం. యేసు, యేసుతో మాట్లాడదాం, యేసుతో మాట్లాడదాం, యేసుతో మాట్లాడదాం, యేసుతో మాట్లాడదాం. ఇప్పుడే, ఇప్పుడే నీకున్న సమస్య బయటికి రాబోతున్నది. ఇక్కడ నీ సమస్య 5 సంవత్సరాల నుంచి నువ్వు చాలా బాధపడుతున్నావు. 5 సంవత్సరాలతోని నువ్వు పీడించబడతా ఉన్నావు. ఆ సమస్య దేవుడు నిన్ను తీసుకురాబోతున్నాడు. ఇప్పుడే ఆ సమస్య నిన్ను విడిపిస్తబోతున్నాడు. మోషేయ ప్రార్థిస్తుంటే ఆ ఉరుములు మెరుపులు వడగళ్ళన్నీ ఆగిపోయినాయి. నీ యొక్క సమస్య కూడా ఈ రోజు నుంచి ఆగిపోతున్నదని నువ్వు అనుకో. ఈ రోజు నుంచి. ఓ రీబా రకల రబ శిఖల. యేసు నామములో. హల్లెలూయా, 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 హల్లెలూయా. అందరము లేచి నిలబడదాం, అందరము లేచి నిలబడదాం, అందరము లేచి నిలబడదాం.